సూర్యకుమార్ యాదవ్ అలాగే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో భారత జట్టు శ్రీలంక గడ్డపైన అత్యద్భుతమైన సిరీస్ను కైవసం చేసుకుంది. ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే ఈ రెండు మ్యాచ్లను గెలిచి చాలా అద్భుతంగా రాణించింది. దీనిపైన మనం భారత జట్టు మాజీ దిగ్గజాలు అలాగే క్రికెటర్లు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. ఇర్ఫాన్ పఠాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇప్పుడు కనుక మనం చూసినట్టయితే అంటే టీ ట్వంటీ ఫార్మాట్ని కనుక అబ్జర్వ్ చేసినట్టయితే రియాన్ పరాగ్కు సంజు శాంసన్ కన్నా కూడా ఎక్కువగా అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఒక టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా ప్రతి ఒక్కరికి కూడా బౌలింగ్ చేసే ఎబిలిటీ అనేది ఉండదు. అలాగా బౌలింగ్ చేస్తూ కూడా రియాన్ పరాగ్ ఒక ఎక్స్ట్రా అడ్వాంటేజ్ని సాధించాడు కాబట్టి ఖచ్చితంగా తనని అదృష్టం వరిస్తుందని చెప్పాడు. ఇక యువరాజ్ సింగ్ మాట్లాడుతూ సూర్యకుమార్ యాదవ్ చాలా అద్భుతమైన కెప్టెన్గా మారతాడని పేర్కొన్నాడు. సాధారణంగా ఎవరికైనా సరే కెప్టెన్సీ బాధ్యతలు వస్తే వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ అవుతుందని, కానీ సూర్యకి మాత్రం ఆ ప్రెషర్ లేదని, చాలా టేక్ it ఈజీగా చేసుకుంటూ తను మే టెక్నిక్స్ని కనిపెడతాడని, అది క్రికెట్కి చాలా అవసరమని పేర్కొన్నాడు. ఇక వీరేంద్ర సెహ్వాగ్ మాట్లాడుతూ రెండవ టీ ట్వంటీ వరల్డ్ కప్ను సాధించడం కోసం భారత జట్టు పదిహేడేళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చిందని, కానీ ఈసారి అంత అవసరం లేదని, నెక్స్ట్ వరల్డ్ కప్కి సిద్ధంగా ఉండొచ్చు అని పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత రోహిత్, కోహ్లీతో పాటుగా జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, ఇంకా ఎంతోమంది మన భారత జట్టు ప్రస్తుత క్రికెట్ సభ్యులందరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు మన భారత జట్టుకు కంగ్రాచులేషన్స్ చెప్పారు.